Telangana లో కమిషన్ల విచారణ కొనసాగుతోంది. విద్యుత్ కొనుగోలు ఒప్పందం అంశంలో కేసీఆర్ కు నోటీసులు జారీ చేయడం హీట్ పెంచింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏర్పాటైన మరో కమిషన్ విచారణను వేగవంతం చేసింది. అఫిడవిట్ ఫైల్ చేయాలని అధికారులను ఆదేశించారు జస్టిస్ ఘోష్.
Telangana విద్యుత్ కొనుగోలు అవకతవకలపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ వేగవంతం చేసింది. ఈ అంశంలో మాజీ సీఎం కేసీఆర్ కు నోటీసులు జారీ చేసింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో ప్రమేయంపై జూన్ 15లోగా రిప్లై ఇవ్వాలని కమిషన్ కోరింది. అయితే రిప్లై ఇచ్చేందుకు జూలై 30 వరకు కేసీఆర్ సమయం కోరారని, రిప్లై సంతృప్తికరంగా లేకుంటే వ్యక్తిగత విచారణకి పిలుస్తామని కమిషన్ స్పష్టం చేసింది. టెండర్ల ప్రక్రియ లేకుండానే విద్యుత్ కొనుగోళ్లు చేశారన్నారు జస్టిస్ నరసింహారెడ్డి. మాజీ సీఎం కేసీఆర్తో సహా 25 మందికి నోటీసులిచ్చామని, జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలని కోరామన్నారు.
టెండర్ ప్రక్రియ లేకుండా ఒక డైరెక్ట్ నెగోషియేషన్ ద్వారా ఇచ్చినాయి. 25 మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారు జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ 15 వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉందని.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు ఒప్పందంతో పాటు భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్రాజెక్టులపై జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసింది Telangana సర్కార్. దీంతో ఇప్పటికే గత ప్రభుత్వం హయాంలో పనిచేసిన కొందరు అధికారులను విచారణకు పిలిచి వివిధ అంశాలపై ప్రశ్నిస్తున్నారు. అందులో భాగంగానే కేసీఆర్ కు నోటీసులు పంపారు. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ న్యాయ విచారణను స్పీడప్ చేసింది. 3 బ్యారేజీలకు సంబంధించిన సమాచారాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. జూన్ 25 లోపు విచారణకొచ్చిన అందరూ అఫిడవిట్ ఫైల్ చేయాలని సూచించామన్నారు జస్టిస్ చంద్రఘోష్. జరిగిన తెలిసిన అంశాలను అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని, తప్పుడు అఫిడవిట్ ఇచ్చినట్టు తేలితే చట్టపరంగా చర్యలుంటాయని హెచ్చరించామన్నారు. త్వరలో నిర్మాణ సంస్థలను కూడా విచారణకు పిలుస్తామన్నారు. ప్రజల నుండి వచ్చే ఫిర్యాదుల్లో అధికారులు ఉంటే వాళ్లకు నోటీసులు ఇస్తామన్నారు. బ్యారేజీలు సరిగ్గా పనిచేస్తే ప్రజలకెంతో లాభం జరుగుతుందని, ఎక్కడో ఏదో తప్పుడు లెక్కల వల్ల ఇలా జరిగిందని అనిపిస్తోంది అన్నారు.